శామీర్పేట్ మండలంలోని పలు గ్రామాల్లో బతుకమ్మ వేడుకలు అంబరానంటాయి. బతుకమ్మ పండుగ వేడుకలలో మహిళలు, యువతులు, చిన్నారులు సంతోషంగా పాల్గొన్నారు. బతుకమ్మ పేరు వింటేనే చాలు మనసంతా ఆనందంతో ఏదో తెలియని ఉత్సాహంతో నిండిపోతుంది. అంతేమరి బతుకమ్మ అంటే కష్టసుఖాలను, బంధాలను, బాంధవ్యాలను, నాటి నేటి సమాజపు పోకుడను, సరైన జీవన విధానాన్ని, సహకారాన్ని, గుణాన్ని, ఐక్యతను, మానవత్వాన్ని, ఆరోగ్యాన్ని, ఇలా ఎన్నో విషయాలను బతుకమ్మ పండుగ నుండి మనం నేర్చుకోవచ్చు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ప్రకృతిని పూజించే ఇంత గొప్ప పూల పండుగను జరుపుకునే సాంప్రదాయం మన పూర్వీకులు మనకు వారసత్వంగా అందివ్వడం మన అదృష్టం. అయితే ఈ బతుకమ్మ పండుగకు ముందు బొడ్డెమ్మ పండుగ ఉంటుంది. వినాయక చవితి వాడు మొదట బొడ్డెమ్మ ఆట ఆడి తర్వాత పున్నమి నుండి మహాలయ అమావాస్యకు ముందు రోజు దాకా బొడ్డెమ్మ చేసి వలయాకారంలో తిరుగుతూ పాటలు పాడుతూ ఆటను ఆడుతారు. తెలంగాణలో ఈ ఆటను పెళ్లికాని ఆడపిల్లలు మంచి భర్త లభించాలని ఆడుతారు. మహాలయ అమావాస్యనే పితృ అమావాస్య అని కూడా అంటారు. కాకతీయుల కాలం నుండి బతుకమ్మ పండుగ జరుపుకుంటునము. ఈ పండుగను అశ్విజ అమావాస్య నుండి తొమ్మిది రోజులు జరుపుకుంటారు. అశ్విజ అమావాస్యనే మహాలయ అమావాస్య అని, పితృ అమావాస్య అని అంటారు. ఈరోజు తెలంగాణలోని ప్రజలు మరణించిన తమ పూర్వీకుల పేరుమీద జంగమయ్యలకు లేదా బ్రాహ్మణులకు చింతపండు, పప్పు, నూనె, కూరగాయలు, గుమ్మడికాయ మొదలగున వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. దీన్నే సాయిత్యం అంటారు. పెద్దలకు ఇష్టమైన వంటకాలు చేసి నైవేద్యం సమర్పించి వచ్చిన చుట్టాలు, కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేస్తారు. తెలంగాణలో భోజనం చేయడానికి ఎంగిలి పడడం అంటారు. ఆడబిడ్డలు అందరూ కలిసి బతుకమ్మను మేరు పర్వతం ఆకారంలో తయారు చేస్తారు. ఈ విధంగా తిన్న తర్వాత బతుకమ్మను చేయడం వల్ల మొదటిరోజు బతుకమ్మని ఎంగిలిపూల బతుకమ్మ అని అంటారు. రెండవ రోజు నుండి చేసే బతుకమ్మలకు చేసే ప్రసాదాన్ని బట్టి వాటికి ఆ పేర్లను పెడతారు. రెండో రోజు చేసే బతుకమ్మ అటుకుల బతుకమ్మ, మూడవ రోజు చేసే బతుకమ్మ ముద్దపప్పు బతుకమ్మ, నాల్గవ రోజు చేసే బతుకమ్మ నన్నబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు చేసే బతుకమ్మ అట్ల బతుకమ్మ, ఆరవ రోజు బతుకమ్మ చెయ్యరు. అందుకని ఆరవ రోజు బతుకమ్మని అలిగిన బతుకమ్మ అంటారు. ఏడవ రోజు వేపకాయ బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఈ సద్దుల బతుకమ్మ రోజు చేసేటువంటి నైవేద్యం ప్రత్యేకమైనది. గోధుమ రొట్టె, నెయ్యి, బెల్లం, సోంపు తో చేసే మలిద ప్రత్యేకమైన నైవేద్యం. సద్దుల బతుకమ్మకి ఈ తొమ్మిదవ రోజు చేసే నైవేద్యాన్ని బట్టి బతుకమ్మ పండుగలో మత సామరస్యం ఉందని చెప్పవచ్చు. మలిద నైవేద్యం అనేది మనకు కుతుబ్ షాహీ కాలం నుండి వచ్చింది. కుతుబ్ షాహీలలో మల్కిబరాముడి వంటి రాజులు తెలంగాణ ప్రజలను కన్నబిడ్డలుగా చూసుకున్నారు. వారు హిందూ పండుగలను కూడా ఆదరించారు. అందుకని మనం వారి దర్గా దగ్గర నైవేద్యంగా సమర్పించే మలిధాను మనం సద్దుల బతుకమ్మలో నైవేద్యంగా సమర్పించి అన్నదమ్ముల్లో లే అందరం ఒకటే ఉంటామని చెప్పడం జరిగింది. స్త్రీలు బతుకమ్మను పేర్చుటలో అలంకరణ నైపుణ్యాన్ని, వాకిళ్లలో ముగ్గులు వేయటం చిత్రలేఖ నైపుణ్యాన్ని, ఇలా ఏ పనిలోనైనా తమ ప్రత్యేక నైపుణ్యాన్ని చాటుకుంటారు.
అందులో ప్రత్యేకంగా బతుకమ్మను చేయుటలో చెప్పనవసరం లేదు. ఇత్తడి పళ్ళెంలో మొదట గుమ్మడాకును పరిచి, దానిపై తంగేడు, గునుగు, చామంతి, కట్ల పువ్వులు, రుద్రాక్ష, గన్నేరు, బీరపువ్వులు, ఇలా అనేక రకాల పువ్వులతో మేరు పర్వతములే చూపరుల కన్ను తిప్పుకోకుండా అందంగా పేరుస్తారు. అంతేకాకుండా పెద్ద బతుకమ్మ పక్కన చిన్న బతుకమ్మను పెట్టి, తల్లి బతుకమ్మ పిల్ల బతుకమ్మ అనుటలో వారి మాతృత్వం తెలుస్తుంది. పసుపుతో త్రికోణ ఆకారంలో గౌరమ్మని చేస్తారు. త్వరగా పూలతో కాయలతో విస్తరించేది గుమ్మడికాయ. గుమ్మడి పువ్వు సఫలతా శక్తికి సాకేతం. గుమ్మడి పువ్వులో శక్తి స్వరూపిణి అయిన గౌరీ ఉంటుందని పూజిస్తారు. బతుకమ్మ పాటలుగా పాడే ప్రతి పాట కూడా మానవుని నిత్యజీవితం నుండి వచ్చిన సత్యాలే. నిద్రపో గౌరమ్మ నిద్రపోవమ్మ, నిద్రకు నూరేళ్లు, నీకు వెయ్యేండ్లు, నినుగన్న తల్లికి నిండ నూరేళ్లు అని పాడుతూ జగజ్జననికి జనని అయింది జానపద యువతి. ఒడిదుడుకులు లేకుండా ఒకే గతిని అనుసరిస్తూ ఒకే రీతిగా కంఠాన్ని ధ్వనింపజేస్తూ సంతోషం, విచారం, దుఃఖం భావాలను ప్రదర్శించడమే నర్తన విద్య. ఈ లక్షణాలన్నీ బతుకమ్మ ఆటలో ఉన్నాయి.